హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా చెప్పండి. గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దున పొద్దునైతే మన తోటకి తెచ్చిన చూసిరా, కంకులు తెచ్చినాయి, మొత్తం పీసులు వెళ్ళిపోయినాయి. కానీ కోతులతోని మాత్రం ఇబ్బంది బాగా ఉంది మాకు. పిచ్చి కోతులు మాకు చెప్పలేము, మరి విపరీతంగా ఉన్నాయి. ఒక్క నిమిషం ఇంటి కోత వేయాలి, అటాక్ చేస్తామని చూస్తాయి. అందుకోసం మనకి కావాలన్నా అందుకోసం సీసాలు గంటలు చేసి కట్టిన అక్కడ కనిపిస్తుండొచ్చు చూసిరా. ఎందుకంటే ఇక్కడ ఉన్నది నడది, ఈ జంగల్ ఏరియా కాబట్టి కంపల్సరీ ఉండాలి. మాకు ఒకప్పుడు కోతులు లేకుండా అసలు బాగా తక్కువ, అసలు కోతులు అన్న విషయం లేకుంటే ఇసిపెట్టి పోతుంటిమి. ఆల్రెడీ మన వచ్చినట్టుంది కోతి, ఒక కర్ర అయితే రిక్కేసిపోయింది. ఇక్కడ వచ్చింది ఆల్రెడీ, పొద్దున పూట వచ్చింది. పొద్దున పూట వచ్చి అటాక్ చేసి ఇచ్చుకొని పోయినట్టున్నది చూసిరా. తిన్నది ఆల్రెడీ, రిబ్బన్ కటింగ్ చేసింది, ఓపెనింగ్ చేసింది. అంటే ముందు ముందు సిగ్నల్ ఇచ్చింది అన్నట్టు, నేను త్వరలో వస్తా అని. ఆల్రెడీ తిన్నది. ఇంత కావాలి కాసిన ఒక కర్ర తినిపోయింది. చూద్దాం ఇంకా తోటంతా తిరిగి ఎట్లా ఉంది ఏం కథ అని. మాకైతే బాగా కోతున్నాయి అబ్బా, ఎందుకంటే ఇబ్బంది ఉంది బాగా. ఆల్రెడీ తిన్నదంటే ఇంకొక రెండు మూడు కర్రలు తిని ఉండొచ్చు. చూద్దాం మటుకు ఇవ్వ కొద్దిగా. చూసిర్రా, ఇక్కడైతే కుక్క ఇరవై నాలుగు గంటలు కుక్క ఉంటుంది. అయినా కానీ కోతులు వచ్చినాయి. ఒక కర్రనైతే కొరికినాయి కదా. చూద్దాం ఇంకా మరి ముందు ముందు ఇంకేమున్నాయో, తిన్నాయా మరి లేదా అని. తినద్దు యాక్చువల్లీ, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇన్నే ఉంటా. ఇక ఊళ్ళో ఏముంది, ఎందుకంటే టైం పాస్ కాకుండా ఇక్కడికి వచ్చి టైం పాస్ చేయొచ్చు మన చేనులకు వత్తమంటే. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి కొద్దిగా ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, అసలు వ్యూస్ రావట్లేదు. చూద్దాం ఇంకా ఇది చూసి రచ్చు. మొత్తం మక్కనే, మక్క పసుపు వేసినాం మేము. మా అక్కడ మక్క పసుపు బాగా పండిస్తారు కదా, అందుకోసమే. అసలు ఇది టైం లేకనే చేసుట్లేదు, ఎందుకంటే గాల్ఫ్స్గా బాగా వస్తుంది. మనకేమో స్పీకర్ లేదు, నా స్టిక్ లేదు, ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నాం అంతే. చెయ్యాలా, చేసుకుంటూ పోతే పోయాలా, సాధిస్తే ఓకే, లేకపోతే నష్టం ఏం లేదు. ఎందుకంటే సక్సెస్ అయితే పోపు అనిపిస్తుంది, ఎందుకంటే సక్సెస్ అవ్వట్లేదు. మీరన్నా సపోర్ట్ చేసి కొద్దిగా చేస్తారని చూస్తున్నా, ఎందుకంటే నడవలేని పరిస్థితి కదా, అందుకోసమని ఏదో వ్యవసాయం చేద్దామని చేస్తున్నాం అంతే, తప్పేం లేదు. కానీ ఈ కోతుల బాధ అయితే బాగుంది మాకు. ఈ కోతులతోని ఇబ్బంది ఉంది. ఒకప్పుడు గాలి మక్క కానీ ఏదైనా కానీ వేసిపోయినా కానీ మంచిగా వండుతుండే, టెన్షన్ ఉండకపోతుండే అసలు. రైతులకు ఇబ్బందికరమైందంటే ప్రతి ఒక్క ఊర్లే, మన ఊర్లోనే కాదు, ప్రతి ఒక్క ఊర్లే. వాడు మక్కేసుకున్నాడా, తోరేసుకున్నాడా, బొబ్బరేసుకున్నాడా, పాపం ఆన్నే పడి సావాలా. ఆ రైతులకు అంత కష్టాలు ఉంటాయి. ఎందుకంటే ఇది అప్పటిదాకా మరి ఉంటుందా ఏమవుతుందో తెలియదు, చూద్దాం ముందు ముందు. ఇప్పుడైతే ఒక్కటే కర్ర తిన్నది. ఇది వరకు అయితే ఫస్ట్ పోయినాయి కొన్ని కర్రలు అయితే, మధ్యలో ఒక వీడియో పెట్టినుంటి. ఓకే గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి please, please subscribe my channel. Okay guys. చూసిరా గాయస్, మా మక్క రెండు కర్రలు వేసుకపోయింది కోతచ్చి, ఈడొక కర్ర వేసేసింది. ఇంకెన్ని పోయినాయి అనుకుంటున్నా నేనైతే. చూద్దాం ఏం చేద్దాం, చూసి లాభం లేదు కదా. అంటే చీర పెట్టినా మరి సోలార్ పెట్టాల, సోలార్ పెట్టిన వాటికి భయం లేదు. సోలార్ పెట్టినాక అంతే, ఏ ఏం చేస్తారు పా అనుకుంటాయి అంతే, అంతకంటే ఎక్కువేమనుకో అవి.